చంద్రశేఖరేంద్ర సరస్వతి నడిచే దేవుడు పరమాచార్య స్వామి వారు మహానుభావుడు కాలినడకన వెడుతూ ఉంటే కొన్ని వేల మంది ఉన్న సభలో మేము ఇది ఇస్తాం అది ఇస్తామని చెప్పి పళ్ళు పట్టుకుని, బంగారం పట్టుకుని, డబ్బులు పెట్టుకుని, వస్త్రాలు పట్టుకుని ఇది ఇస్తాం అది ఇస్తామని మీద పడుతుంటే ఇలా అని ఒక్కసారి సభనంతటిని ఆపి ఆయన ఒక్కటే అన్నారు, నేను పేద సన్యాసి, నాకేమీ అక్కర్లేదు, నేను కాషాయం ఏనాడు కట్టానో ఆనాడే నేను అన్నీ విడిచిపెట్టాను, అటువంటి వాణ్ణి నేను మిమ్మల్ని యాచిస్తున్నాను, మీ అందరూ కూడా మీ దగ్గర ఉన్నదే నాకు ఇవ్వగలరా అని అడిగారు. ఇస్తాం ఇస్తాం అని ఇన్ని వేల మంది అరిచారు. ఏం కావాలి చెప్పండి, ఇస్తాం. మీకు ఈశ్వరుడు ఆయుర్దాయం ఇచ్చినంత కాలం ప్రతిరోజు, మీరు బతికి ఉన్నంత కాలం ప్రతిరోజు 2 నిమిషములు మీ జీవితంలో రోజుకి 2 నిమిషాలు నాకు ఇచ్చేయగలరా? ఇచ్చేస్తాం ఇచ్చేస్తాం అన్నారు. ఇప్పుడు మీరు బ్రతికున్నంత కాలం మీ జీవితంలో ప్రతిరోజులో 2 నిమిషాలు నావి, నావైన వాటిని నేను చెప్పినట్టు నా ఇష్టం వచ్చినట్టు వాడాలి. కాబట్టి మీ జీవితంలో ప్రతిరోజు 2 నిమిషాలు నాకు ఇచ్చేశారు కనుక, గురుద్రోహం చెయ్యకూడదు కనుక 2 నిమిషాలు కళ్ళు మూసుకుని భగవన్నామని చెప్పండి, చెబుతూ గడపండి, అదే మీరు నాకు ఇవ్వవలసిన కానుక అన్నారు. ఆనాడు సభలో చెయ్యెత్తిన వాళ్ళందరూ బతికున్నంత కాలం ప్రతిరోజు 2 నిమిషాలు భగవన్నామని చెప్పుకున్నారు. ఆ అలవాటు ఇంట్లో పిల్లలకు వచ్చి ఇవాల్టికి కొన్ని కోట్ల కోట్ల మంది అలా 2 నిమిషాలు భగవన్నామం చేయడం అలవాటు చేసుకున్నారు.